ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాలలో 14వ వార్షికోత్సవ స్పందన్ 2025 వేడుకలు. హాసన్పర్తి మండలంలోని ఎల్లాపూర్ శివారులోని ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాలలో 14వ వార్షికోత్సవ వేడుకలు స్పందన్ 2025 ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జేడి లక్ష్మీనారాయణ గౌరవ అతిథి, గూడెలి శివప్రసాద్ హోస్ట్ ఆఫ్ the event, శ్రీమతి చిట్టిరెడ్డి హారిక భగవాన్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలు ప్రారంభించారు. ప్రెసిడెంట్ ఆఫ్ the event Shri భగవాన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థిపై తప్పనిసరిగా శ్రద్ధ పెట్టి భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకోవచ్చేలా, చదువుతో పాటు అన్ని రంగాలలో కూడా ముందుండే విధంగా తయారు చేస్తామని తల్లిదండ్రులకు తెలియజేశారు. ఆర్బిట్ పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మాట్లాడుతూ, వారి పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీయడంలో యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు కష్టపడుతున్నారని, విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా స్పీచెస్, స్కిట్స్, పాటలు మరియు నృత్యాల ప్రదర్శన ద్వారా తల్లిదండ్రులను, పాఠశాల యాజమాన్యాన్ని పరవశింపజేసేలా చేశారు. విద్యార్థుల యొక్క సృజనాత్మకతను వెలికితీసే విధంగా ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాల నిరంతరం శ్రమిస్తున్నందుకు తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ శ్రీ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి, డైరెక్టర్ శ్రీమతి సిహెచ్ హారికారెడ్డి, అకాడమిక్ ఇన్ఛార్జ్ వాసుదేవారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Spandan 2025 Rhythm of Excellence Orbit E Techno School 14th annual day సెలబ్రేషన్కి విచ్చేసినటువంటి మా ఆర్బిట్ విద్యార్థుల తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు, మిత్రులకు మరియు పాత్రికేయులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాము. మేము స్కూల్ని 2011లో ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 14 సంవత్సరాల మా జర్నీలో మాకు ఎంతోమంది విద్యార్థిని తల్లిదండ్రులు వారు ఎంతోగా మాకు సపోర్ట్ అందిస్తున్నారు. మా ఆర్బిట్ స్కూల్ ప్రత్యేకతలుగా ముఖ్యంగా ముఖ్యంగా తీసుకుంటే, అకాడమిక్ ఎక్సలెన్స్తో పాటుగా మోరల్, ఎథిక్స్, కెరియర్ గైడెన్స్ పై కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపెడుతున్నాము. రేపు వారు ఫ్యూచర్కి వెళ్ళినట్లయితే భావి తరాలకు ఒక మంచి భవిష్యత్తును అందించే భారత పౌరులను అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మా ఆర్బిట్ పాఠశాల నడుస్తున్నది. దీనికి గాను మా విద్యార్థిని విద్యార్థులతో పాటుగా మా అధ్యాపక బృందం కూడా మాతో ఎల్లవేళలా శ్రమిస్తూ విద్యార్థుల అభివృద్ధికి ఎంతగానో శ్రమిస్తున్నారు. దానికి ఈ రోజును బేస్ చేసుకొని వారికి నా ముఖ్యమైనటువంటి అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీనితో పాటుగా మా ఆర్బిట్ స్కూల్ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా 120 స్ట్రెంత్తో స్టార్ట్ అయినటువంటి మా స్కూల్ ఈరోజు 650 మంది విద్యార్థిని విద్యార్థులతో ఒక రెసిడెన్షియల్ క్యాంపస్ ఆహ్లాదకరమైన వాతావరణంలో నడుస్తుంది. దానికి ఎంతో మంది మాకు తోడ్పాటు అందిస్తున్నారు. సో దీనికి మరొక మారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా ఆర్బిట్ స్కూల్ వార్షికోత్సవానికి వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా మా విద్యార్థిని విద్యార్థులు ఆటపాటల, నృత్యాలతో పాటుగా మిమిక్రీ కార్యక్రమాలు ఉన్నవి, ఇంకా స్కిట్స్గా అందిస్తున్నారు, సింగింగ్ కాంపిటీషన్స్ ఉన్నవి. దీనిలో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మేము అవార్డ్స్ కూడా అందజేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులైనటువంటి శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు, JD, ex CBI, retired Indian police officer గారు మా కార్యక్రమానికి విచ్చేసి మా విద్యార్థిని విద్యార్థులను మరియు మా పేరెంట్స్ ఉద్దేశించి విలువైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారితో పాటుగా గూడెల్లి శివప్రసాద్ గారు, ఈసీజీ చైర్మన్, వారు కూడా వారి విలువైనటువంటి సందేశాన్ని ఇచ్చి మా విద్యార్థిని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులను ఎంతగానో అలరించారు. వీరితో పాటుగా డయాస్ మీద మా host of the event Shri Harika భగవాన్ రెడ్డి గారు కూడా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ వారి పురోభివృద్ధికి ఎలాంటి సూచన, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ప్రోగ్రాంను ఉద్దేశించి మాట్లాడినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఈ విధంగా మాకు తోడ్పాటును అందిస్తున్నటువంటి క్రమంలో మేము కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తు పోటీలకు అనుకూలంగా మా విద్యార్థిని విద్యార్థులను తయారు చేస్తూ, విద్య ఏదైతే తల్లిదండ్రులు ఏదైతే నమ్మకంతో మమ్మల్ని, మా మీద ఉంచినటువంటి నమ్మకంతో మా స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎల్లవేళలా కృషి చేస్తూ వారి అభివృద్ధికి పాటు పడతానని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you one and all. నా పేరు చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి, founder, managing director of Orbit E Techno School.